నమస్కారం. ఆంధ్రప్రదేశ్లోని జగన్మోహన్ రెడ్డి గారు 2019-2024 మధ్య కాలంలో గతంలో ఏ ముఖ్యమంత్రి తీసుకురానటువంటి విధంగా రాష్ట్రానికి 5 ఏళ్ల ఆయన పదవీ కాలంలోనే 17 మెడికల్ కాలేజీలను తీసుకొస్తే, కానీ ఈ రోజున ఆయన తీసుకొచ్చిన మెడికల్ కాలేజీలని పీపీపీ మోడల్లో ప్రైవేటీకరణ చేయాలి అని ఈ కూటమి అనుకుంటోంది. అంటే దీనివల్ల ఎవరికి ప్రయోజనం అర్థం కావట్లేదు. మన రాజ్యాంగ పరంగా చూసుకున్నా కూడా ఆర్టికల్ 39B ప్రకారం ఒక ప్రభుత్వ ఆస్తిని ప్రైవేటీకరణ చేయాలి అంటే అది ప్రజాహితమై ఉండాలి. మరి ఈ పీపీపీ మోడల్ వల్ల ప్రైవేటీకరణ చేయడం వల్ల ప్రజాహితం ఏంటి ఇందులో? అదే గవర్నమెంట్ కాలేజీలు, ఆ 17 మెడికల్ కాలేజీలు గవర్నమెంట్ కిందే ఉంటే గనక పేద విద్యార్థులు చదువుకుని డాక్టర్లు అయ్యే అవకాశం ఉంది. ఇక్కడ మెడికల్ కాలేజీలు మాత్రమే కాదు, మనం ఆరోగ్య సేవల గురించి కూడా మాట్లాడుకోవాలి. ఎందుకంటే ఒక మెడికల్ కాలేజీయే కాదు, ప్రతి మెడికల్ కాలేజీ క్యాంపస్లో కూడా ఒక మల్టీ స్పెషాలిటీ ఆసుపత్రి ఉంటుంది. అలాగే ఎక్కువ పడకలు కలిగిన ఆసుపత్రులు ఉంటాయి. మల్టీ స్పెషాలిటీ వైద్య సేవలు కూడా పేద, మధ్యతరగతి, దిగువ తరగతి వాళ్ళకి అందుబాటులో ఉంటాయి. నాణ్యమైన వైద్యాన్ని మనం అందించగలిగిన వాళ్ళం అవుతామన్న సదుద్దేశంతో ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఈ 17 మెడికల్ కాలేజీలను తీసుకొస్తే, ఈ రోజున కూటమి ప్రభుత్వం ఏం చేస్తుందయ్యా అంటే పేద విద్యార్థులు చదువుకోవడానికి వీల్లేదు, డాక్టర్లు అవ్వడానికి వీల్లేదు, అసలు మల్టీ స్పెషాలిటీ వైద్యం పేదవాళ్ళకి ఎందుకు అందాలి అన్న చందాన ఈ రోజున కూటమి ప్రభుత్వం వ్యవహరిస్తోంది. ఆరోగ్యశ్రీని ఆపేసి ఓ పక్కన ఒక పెద్ద గుదిబండ వేశారు ఆంధ్ర రాష్ట్ర ప్రజల మీద ఈ కూటమి సర్కారు. అలాగే ఈ ప్రభుత్వ మెడికల్ కాలేజ్ని కూడా ఎందుకు అతి కొద్ది మంది చేతుల్లోనే పెట్టాలనుకుంటున్నారు, ఎందుకు ప్రైవేటీకరణ చేయాలనుకుంటున్నారు అనే దాని వెనుక ఉన్న దురాలోచనని రాష్ట్ర ప్రజలందరూ కూడా గమనించాల్సిన పరిస్థితి. అలాగే ఈరోజు చూసుకుంటే ఎన్ఎంసి జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టినటువంటి కాలేజీలకి 60 పీజీ సీట్లను కూడా శాంక్షన్ చేసింది. మనం దాని లిస్ట్ కూడా తీసుకున్నట్టయితే మచిలీపట్నానికి 12, నంద్యాల మెడికల్ కాలేజీకి 16, విజయనగరంకి 12, రాజమండ్రికి 16, ఏలూరుకి 4 పీజీ సీట్లు మంజూరు చేసింది. మరి ఇన్నాళ్ళు కూటమి మంత్రులందరూ కూడా అసలు మెడికల్ కాలేజీలే కట్టలేదు అంటూ వీడియోలు చేసుకుంటూ తిరిగారు కదా, మరి ఇప్పుడు దీనికి మీరు ఏం సమాధానం చెప్తారు? ఇప్పుడు అర్థమైందా మీరు చేసిన తప్పుడు ప్రచారం అని చెప్పి ఈ రోజున ప్రజలందరికీ కూడా కళ్ళకు కట్టినట్టు అర్థమైంది. దయచేసి ఇకనైనా మీరు ప్రజాహితంగా ఆలోచించి ప్రజలకు ఏది పనికొస్తుందో ఆలోచించి నడుచుకోవాల్సిందిగా కోరుతున్నాము. అలాగే ఈ పీపీపీ మోడల్లో ప్రైవేటీకరణ చేయడం ఈ మెడికల్ కాలేజ్ని అనే మీ ఆలోచనలకి వ్యతిరేకంగా జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు రాష్ట్రం అంతా ఆంధ్ర రాష్ట్రంలో గ్రామ స్థాయి నుంచి కూడా కోటి సంతకాల సేకరణ అనే కార్యక్రమాన్ని మొదలుపెట్టారు. చాలా విస్తృతంగా జరుగుతోంది. అలాగే హైదరాబాద్లో కూడా, పక్క రాష్ట్రమైన ఆంధ్ర రాష్ట్రానికి పక్క రాష్ట్రమైన హైదరాబాద్లో కూడా ఇక్కడ ఉంటున్న ఆంధ్రాకు సంబంధించిన ప్రజలతో కలిసి కోటి సంతకాల సేకరణను మొదలుపెట్టారు ప్రతి ఏరియాలో కూడా. అలాగే ముందుగా ఈ రోజున కూకట్పల్లిలోని బాలాజీ నగర్లో వైఎస్ఆర్ గారి స్టాట్యూకి పూలమాల వేసి మొదటి కోటి సంతకాల సేకరణ హైదరాబాద్లో ఇక్కడ ఈ కార్యక్రమం జరుపుతున్నాము. ఇక్కడ మన IT Hyderabad incharge Rosireddy గారు కావచ్చు, అలాగే మన వెంకటరెడ్డి గారు కావచ్చు, వీళ్ళందరూ కూడా ముందుకొచ్చి ప్రజలు వాలంటరీగా మాకు ఈ పీపీపీ విధానంలో ప్రైవేటీకరణ వద్దు అంటూ వాలంటరీగా ఈ రోజు ఇక్కడికి వచ్చి సంతకాలు చేస్తున్నటువంటి పరిస్థితి మీరు గమనించవచ్చు. కూటమి సర్కార్కి కోటి సంతకాల సేకరణతో జగన్మోహన్ రెడ్డి గారు చాలా గట్టిగా సమాధానం చెప్పబోతున్నారు అని మరొకసారి గుర్తు చేస్తూ, Make Andhra great again with Jagan అన్న. జోహార్ వైఎస్ఆర్, జై జగన్, జై జగన్, జై జగన్.